ఓ, లేచారా?
నువ్వే కదా నన్ను లేపి వెళ్ళిపోయావు.
నేనా? ఎందుకు?
ఎవరికి తెలుసు, నువ్వే చెప్పు. ఒంటి మీద బట్టలు లేకుండా ఈ ఇల్లంతా నువ్వు తిరిగావు కదా.
ఏంటి, ఏమంటున్నారు? మీరేదో కలకన్నారనుకుంటాను.
You are beautiful.
Thanks. మీరు ఈ బాల్కనీ చూసారా? చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ కూర్చొని బుక్ చదువుకోవడం నాకిష్టం.
నువ్వు నాకు ముద్దిస్తావా?
అదేం కుదరదు గుట్టు, నేను చెప్పాను కదా.
కుదరదా? మరా రోజు అంతగా రెచ్చిపోయినట్టుగా ప్రవర్తించావే నా ముందు.
అది వేరు, ఇప్పుడు కుదరదు.
నేను నిన్ను వదులుకోలేను, నువ్వు నాకు కావాలి.
వద్దు గుట్టు, ఇదేం బాలేదు, నన్ను వదులు గుట్టు, ప్లీజ్.
విషయ, నీ సమస్య ఏంటి? ఆ రోజు అంత ప్రేమగా మాట్లాడావు కదా,
కామ్ డౌన్ ఐసై. ఒక అమ్మాయితో ఇలా నడుచుకోవడం తప్పు.
నువ్వే నన్ను ఇలా నడుచుకునేలా చేస్తున్నావు.
చాలా ఆపు, వద్దని చెప్తున్నాను కదా.
నువ్వు వద్దని చెప్తే నేను బాధపడతాను.
నా దగ్గర తనులు తింటావు ఇప్పుడు.
ఎంత ధైర్యం నీకు! నన్నే చెంపదెబ్బ కొడతావా? నన్నే కొడతావా?
కొడతాను. అసలు మీరేం చేస్తున్నారు? మీకేమైనా పిచ్చి పట్టిందా? ఎందుకు నువ్వు బాధపడతావు?
నువ్వు నాకేం పాఠాలు నేర్పించక్కర్లేదు. వేం టీచరువి కాదు. ఇంతకీ నువ్వెవరు? ఎక్కడి నుంచి వచ్చావు? నువ్వు నూటికి నూరు పాళ్ళు వేశ్యవి, వేశ్యవి.
<laughs> ఆహా, పర్వాలేదే. <laughs> ఇప్పుడు నిజంగానే నువ్వెవరో నీకు అర్థమైందా? <laughs>
లేవండి, ఇది తినండి.
వద్దు.
అమ్మా, అమ్మా, నేనొకటి చెప్పనా? నీ అందమైన స్పర్శతో నన్ను ముంచెత్తు. ముసుగేసుకుని దాచడానికేదీ లేకుండా వంచన కామం కలిసి ఉన్న ఈ లోకంలో నన్ను వదిలి వెళ్లే కఠోర మనసు నీకు లేదని నాకు తెలుసు. నువ్వు నా తల్లివి కదా. నీ కళ్ళ నుండి రాలే కన్నీరు లాంటి వాణ్ణి నేనని వాళ్లతో చెప్పు. మరణఘోష మనల్ని దాటి వెళ్ళిపోయిందని వాళ్ళకి తెలియచేయి. వాళ్ళకి కావాలంటే నేనే వచ్చి చూడాలని, నా గురించి నవ్వేలా చెయ్యమని వాళ్లతో చెప్పు. అమ్మవైన నువ్వు నన్ను స్వతంత్రుణ్ణి చేశావు.